కాదు, ఏం ఎద్దు లేకుంటే వాళ్ళేం బాగా
సొమ్ము సొమ్ము బాగా
మరి ఆరు వల్లే ఇప్పుడు ఈ సంవత్సరం వేసిండేది.
అది వేసిందో పోయిందో ఇంకా పద్దాక ఆరు తీసుకొని పట్టుకో పట్టుకో పద్దాక పనిపో పనిపో
ఆరుకి ఇస్తా లేదా? పెట్టుకో పెట్టుకో. ఆరుకి
కాదులే,
వచ్చేది మాట్లాడక
డెబ్బై ఆరుకి
డెబ్బై ఆరు పెట్టుకో.
ఊరుకుండు.
ఎన ఎనభై ఐదు అంటే ఈయన,
వాడు బరువు మయల్లా, వాడు
అది కూడా కరెక్టేలే.
ఎనభై లోపల ఏమన్నా అంటారు అంత
బరువు మయల్లా, నెత్తిని తిండేది కాదు.
ఎనభై ఐదు అంటే కూడా ఈయన,
ఎనభై అనుకోండి చెప్పు.
డెబ్బై ఆరుకు ఊరికే
ఎనభై ఐదు అంటే కూడా ఈయన,
ఆరులే
వచ్చిన
ఎనభై ఐదు అడిగినా ఈ లేదు, ఎనభై ఐదు అంటే కూడా ఈయన.
అడిగానే పేరు ఏమో మాకేం తెలుసు అది.
నువ్వు అడిగింది ఏం లేదులే,
ఎద్దు లేదా మరి ఏమి
ఎద్దు ఉండాలి, ఎద్దు ఉన్నదానికి నీకు అడిగేది, ఎద్దు ఉన్నదానికి నాకు అడిగేది.
నీ ఇష్టం.
ఎవరు తిక్కోళ్ళు ఉండరు, ఎద్దును బట్టి అడుగుతారు.
ఎవరు తిక్కలేరు. పెట్టు
అబ్బా
సొమ్ము బాగా పెట్టుకో.
పట్టుకో.
ఆ ఎద్దును బట్టి అడుగుతారు.
లేలే సొత్తున్నే కాడికి నీకు అడిగలేలే.
మరి అట్లా
ఏమన్నా దాంట్లో ఏమన్నా తక్కువ
ఇప్పుడు బేరం వచ్చినప్పుడు
ఓరండి
ఉండదా?
నీ నమ్మగా అంటే మనము
ఆళ్ళ కానీ దాని ఎద్దులా కానీ
కొంచెం ఆగుతుంది మంచి.
నువ్వే కాదు నా ఎమ్మడిద్దరా చూస్తూ మా ఎద్దులు ఎట్లుండాయో
లక్ష రూపాయలు పోతుంది.
కరెక్ట్ కరెక్ట్ ఉంటుంది. యాభై
ఎద్దును
నువ్వెట్లు ఏమి
మంది యాభై పెద్ద మంచి
బాగుండాలి మంచి పెద్ద మంచి సగ్గు పెట్టేవాడు కదా ఎద్దులు.
ఏమే సన్న బిల్లులమా ఊరికి
కాదులేపా, ఎట్లా వస్తుంది?
కరెక్ట్లే
అబద్ధాలాడి ఇంత సంపాదించి ఎంత పోతామా?
ఏం సంపాయి ముగ్గే తినేకే
మన యాభై పెద్ద మంచి
ఎర్రగుడి
కాకపోతే తినేదానికే
సంతకు లోపల లేవు మరి.
ఏడున్నాయి
కాదు, ఏం చేసినా తినేదానికే.
అది కరెక్ట్ మరి.
ఏం చేసినా
తనకలాడి చెప్తున్నాము, ఇంకా రోజు వచ్చిన మేలు, ఇంకా రోజు వచ్చిన నా మాట ఆ రోజు మంటలు పడితే దొంగలే వాసన వస్తాను పో అంటాడు.
యాదే అట్లా ఏమన్నా
ఊరికి నా మాట తీసుకో, నష్టమే అనుకో ఊరికి పద్దాకింది
బాగా మీరు
ఓ ఎనభై ఐదుకి అడిగిరా
కాబోలు
లేదులే రోడ్డు రోడ్డే
ఊరికేంటి వాడు.
లే ఏం లేదు.
ఆయన ఆయన కూడా ఓ రకంగా అడిగినారు. ఎట్లా
ఓ పో యా నాకే నన్ను తొంభై వేలు ఇస్తా పో, ఇట్లా పట్టుకురా పో.
అయినా నేను కూడా
నువ్వు పట్టుకో.
దాని జత
అంటా రెండు లక్షలు అయిపోవు ఇట్లా వాడిని తోలకరా పని పుస్తకాలు వాడు మనకు ఎవడు ఒప్పేది
జత లేదు, జత
కరెక్ట్ కరెక్ట్లేబా రోడ్డే
అవన్నీ అయ్యలే. అయ్యే మాట చెప్పాడు ఇప్పుడు,
కాదులే కాదు.
ఏందో నీకు. నేను తరంగా అడగలే
అయ్యే మాట చెప్పు.
తొంభై ఐదు
నిన్ను, తరంగా కాకుండా అడగలే
తరం కాకున్నట్లే మరి. అది దాన్ని అడుగుతారు డెబ్బై ఐదు, దాన్ని అవతల అడుగుతారు డెబ్బై ఐదు,
అడగలే నువ్వు అనుకోవద్దు.
అందుకునేకే రాదు.
అవతల అడిగినట్లు అంటున్నది. దాన్ని అడుగుతారు డెబ్బై ఐదు.
మామూలే నీకు
అదిలేనా వస్తే తీసుకుంటాను అప్పుడే.
పెట్టుకో పెట్టుకో ఉండులే.
ఎద్దు ఇదే, డబ్బులన్నీ డబ్బులన్నీ ఇదే ఎద్దు.
కొంచెం ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఎక్కడ పోతాడు?
ఏముంది
యాటి ఓట్లే
నిలబడతావు
ఏం పోయేది
డబ్బులన్నీ ఇదే ఎద్దు.
లేదు, పెట్టుకో పెట్టుకో.
అది ఏది ఉంటుంది డెబ్బై ఐదు డెబ్బై రాదులేనా?
ఓ ఏమా
ఇప్పుడు అవుతుందా లేదా? రెండు
కాదా
ఊరికే ఓ అది ఏది
మాటలు ఉగ్గుని మనకు అవన్నీ వద్దు.
ఆడికి ఆడికి
పోతున్నా పోతా
ఊకులు పొద్దు మూకులు పనిలే.
ఆ రేటు కాదు.
ఆడికి ఆడికి పట్టుకో.
నువ్వు
ఆరుకి
పద్దాకి
నువ్వు ఎనభై ఐదు అంటే కూడా ఈయనని లేదా?
ఆరుకి ఎనిమిది పెట్టుకో. ఉక్కుని అవుతుందో పోతే
ఏ
ఎనిమిది
పెట్టుకో.
ఇంకేంటి
లేదు పెట్టుకో. లేదు ఉన్నది ఇడి రెండే తక్కువ, రెండే తక్కువ.
లే లే ఈయనలేనా? ఈయనలే ఈయనలే ఈయనలేనా?
ఇడి ఎద్దునిడి
ఐదు వేలకు అడిగితే ఇచ్చలేనా?
పండుగ మాట అనకూడదప్ప వాడు ఏడు
ఎద్దును
ఏం బంటి కొట్టట్టు
పెట్టుకో
ఇడి ఎద్దునిడి ఒకదాని ఇడి ఎద్దునిడి
ఓనా? లేదు ఇడిసానులే. లేదు లేవు రేటు సరిపోదు. యా ఎనభై అప్పుడే ఇడిసి అన్నీ చూసుకున్నారే.
ఇంక ఎద్దునిడి ఇచ్చే తెలుస్తుంది అది.
చూసుకున్నావులే కాదురా.
చూడండి ఇప్పుడు మరి మరి
యా చూడలే, చూసారులే వాళ్ళు ఎద్దుని.
ఏమి పెట్టుకో ఏమి పెట్టుకో.
ఎనిమిది కాదు, నువ్వు ఎనభై ఐదు వేలకు అడిగారు. దాన్ని ఏం చూడద్దులేనా? ఇడేనా?
ఉండండి ఎంత
నా మాట నా మాట నా మాట
లేదు లేదు ఇది
అడిగిన వాళ్ళకి ఎద్దుని తెంపు.
ఎవరు
అడిగిన వాళ్ళకే ఎనభై ఐదుకి అడిగినా వీళ్ళే వీళ్ళకేం అడుగుతావు? ఇడి లేలేనా?
ఎద్దునిడి తెగిపోతుంది, ఎద్దునిడి ఇస్తే తెగిపోతుంది,
నా మాటనా? ఇడి
ఈయన ఈయన ఈయన
ఎద్దునిడి ఇస్తే తెగుతుంది.
ఎద్దునిడి
ఎద్దునిడి
ఆ రేట్
చూడలే నిలబడి రోడ్డే నువ్వు రావుతావు నిలబడి
ఊరికి పద్దాక బాగలేదు.
తొందరగా అంతే నిమ్మలే.
మనమే పనుల అడగకూడదు.
చక్కిడి
ఎందుకు ఆయప్ప సరైన మాట అడిగినాము, నచ్చింది.
ఉప్పొద్దులేనా? ఓనా ఉప్పొద్దులే?
లేదు ఉప్పలు ఉప్పలు ఉప్పితేనే
అనుకో. వాడు కూడా బరువు పోయేలా నెత్తిన వేసేది కాదు.
ఎవరు బరువు ఎద్దు లేదా?
ఎద్దుంటే వేరు
ఇడి ఎద్దునిడి.
అది పనుల కాలం పోయేది.
పోలే. హే ఏయ్ ఏం చిన్నది ఇది ఏమన్నా ఇలా అడుగుతుంటే
మా ఊళ్ళేనేమ్మా
ఎద్దు సైజు ఉండాలి, ఎద్దుకున్నట్లుండదు, ఎద్దుకు తగినట్లుండదు.
నీకు లేకపోతే ఆ లెక్క ఎవరు పెడతారా?
సరే
ముప్పై వేలు చెప్పు, ముప్పై వేలు లోపల చెప్పు.
అడగలను,
అడిగినా మేము
ఆ రేటు అడిగితే రాదు.
నువ్వు గుల్లిపాయలు అన్నీ ఆశపడకు,
వస్తా
ఆశలే డబ్బులన్నీ ఇదే.
నట్టమనుకో. నేను కూడా పెద్ద రైతును, నాకు
రైతు కాబట్టి నీకు అడిగేది.
అది అది తీసుకో ఎంత అది తీసపో ఉండొచ్చు కాదు డబ్బులు అది లేదు, ఇదే డబ్బులు.
నేను సుల్లాబల్లా కాదు, యాభై ఎకరాల భూమి కాదు. వాడు బాధపడతాడు, వాడు ఏదో తోలకొచ్చినాడు పాపం.
ఏ డబ్బులు అంటే ఇదే, అది ఏడు ఉండదు.
దానమ్మ అది పోయినాక ఏమైతో ఇంత ఇక్కడ చూడు కనకలా చెప్తాను.
అరవై ఐదు పట్టుకుపోతాను పో, అరవై ఐదు పట్టుకుపో, మాట
కాదులే
నువ్వు యాభై కంటే అది ఒప్పుతుందే?
తప్పుతాడు అడుగు.
ఈ ఒప్పినట్టు అడుగుతాడు కానీ ఒప్పుందని ఏం చేస్తావు?
అట్లా కాదు మరి, అదే అరవై ఐదు పట్టుకుపోతాను పో.
లేదా పెట్టుకో పెట్టుకో చెప్పుకో, మేము ఇంటారు నేను
రాదులేనా? రా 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 లేదులేనా? ఎనభై ఐదు అడిగారు, దాన్ని ఏమి అడుగుతావు? వాళ్ళు ఏమన్నా అడగలేదా? నాకు కట్టేసినప్పుడు చెప్తానులే, వాళ్ళకే కట్టేసినప్పుడు చెప్తాను.
మరి తరంగా అంటాడు అప్ప, తరంగా అంటాడు.
లేదు పెట్టుకో. ఎవరు అడిగారు? ఎవరు?
కాడి కాడి ఎంతకిస్తావు మరి?
ఆడు అరవై మనకి ఇస్తాము.
ఏంటికి నువ్వు తరంగానే మంచిగా దొరకమైన నువ్వు కోరాన్నావు. ఊరికే గుల్లిపాలు పెద్దగా తేడా అడగలే.
గుల్లిపాయలు లేదప్పా, ఎద్దు లేదు.
ఏంటికి ఆశ పడాకు, జోగులో పెట్టుకుని
ఏమని యా ఆశ పడతావు దాన్ని పట్టుకో.
పెట్టుకోండి
అరవై ఐదు పో పో, అరవై ఐదు పట్టుకో పో.
స్వామి. ఇంకా నీకు అరవై పట్టుకు పట్టి పెట్టుకోయావు.
తక్కువ కదా రేటు.
పెట్టుకోండి, ఒక నేను చెప్పినా పెట్టుకో. ఉండండి లే చెప్తామండి.
లేలేనా? రాదులే, ఎద్దు రాదులేనా?
ఎద్దుడి ముసడా, నువ్వు ఎద్దుడిస్తావా?
ఏది ఎద్దు
నువ్వు ఎద్దుడి కట్టేస్తున్నా, నువ్వు పూచలే నువ్వు
నీ ఇష్టం, నేను పద్దాక బండి
అట్లా పట్టుకో, రాదులేనా?
చూడండి, నువ్వు దుంటావు అరంతా
యారో వంతు లేదు ఇంత లేదు తీయప్ప. సరే
ఉండుండే, ఇంకా తక్కువ అడిగలేదు.
పెట్టుకో ఎందుకు కదా
రాలేనా?
ఎనిమిదికి
ఎనిమిది లేదు ఇల్లే ఊరికే అడుగుతావా? అడుగు. ఏనా ఒకటి తక్కువ లేదు.
ఓటు తక్కువ పెట్టుకో, ఏమన్నా కనుకో పెట్టుకో
ఎనభై ఐదు
యాడో పట్టాకే నువ్వు ఎత్తు
పెట్టుకోగా.
అంటే ఈయన
వాడు ఏడు
లేదే లేదు పెట్టుకో
పెట్టుకో లేదురా
లేలేనా? ఈయన
పెట్టుకోండి, ఒకటి పెట్టుకోండి, తెగిందా?
నా మాట ఏంటంటే
మీరు ఐదు వేలు అంటే కూడా ఈయన
వారని ఇంకా బాగున్నావు కానీ పద్దాక
నువ్వు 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 రెడ్డి నీకు ఎత్తు కావాలి కదా.
లేరా? వద్దు, ఆ ముగ్గురు కలుకుండాలి.
చక్కగా చేస్తాం చక్కగా చేస్తాం.
తీ తీ హే ఏ చక్కగా లేదు, ఏం లేదు.
పెట్టుకోండి పెట్టుకోండి.
రాలేనా? హే
ఇంకా కాదురా, అంత బలం చేయకూడదు నేను, వద్దురా.
పోకూడదు, చక్కగా ఇస్తాం, పెట్టుకో. ఒకనేమన్నా కానీ ఇడి ఇడి ఎద్దుడి ఇడి
చక్కగా లే నువ్వు ఏం లేదు. ఐదు వేలు కడిగితే ఈ లేదులేనా?
మా ఊళ్ళే అది
లేదు, ఇడి ఇడి అడిగినాడు
అవునా అవునా
కూడా రెండు రెండు లక్షలకి అడిగినారు.
ఎవడో దుడ్లు చేయడు కదా, దుడ్లు కింద కదా లెక్క లెక్కడి
ఈలే మాట అంటే ఏడు
లేదునా?
తెగిపండి పెట్టుకోండి.
మర్యాద ఇంకో మాకు మర్యాద ఇస్తావు లేదా?
ఒకనే
ఐదు వేలు కడిగినా ఈ లేదు. దానిపైన ఏం మాట్లాడతా మాట్లాడబట్టుకోవా.
వద్దురా.
ఎట్లా
అంత కట్టినట్టు ఉంటే ఎట్లుంటది?
కట్టినట్టంటే మరి అడిగినాడికి ఐదు వేలు ఐదు వేలు ఎనిమిది వేలు ఇస్తావా?
కట్టిన కాదు లేదు. ఎవరు చూసామే? మనం చూసినామా? మేమేం అడిగితే అడగలే, పెద్ద మందిని అడగలే.
ఎనిమిది వేలు ఇస్తావా? ఎనిమిది ఐదు వేలు పైన ఏమన్నా ఐదు వేలు లోపల అంటే ఈయన ఎద్దుని
లేదు పెట్టు
రైతు సరైన రైతును అడిగినప్పుడు అంత గట్టిగా పట్టుకుంటే నీకు దాన్ని వస్తుందా?
నాన్న రైతే ఏ కాదు మనకి రావద్దా?
ఏడబోతే నేను మొగబడి ఇచ్చిన నువ్వు దాన్ని వాల్యుయేషన్ ఉండాలా?
డబ్ డబ్బులు పెదే పెదే డబ్బులు సాయంత్రం లోపల ఒక ఐదు లక్షలు పది లక్షలు సంపాదించుకో, తిప్పించుకోరావచ్చు.
మరి నేనే తరంగా నిన్ను
ఇట్లా ఎద్దు పట్టు
లేదు, ఎద్దు ఉండదని ఎద్దు ఉండదని
యాటికంటే అటుకి అడగలే.
పట్టుకోరావాలంటే కాదు.
అసలు పక్కల మంచి అంటే కూడా నోరెత్తకుండా ఉండగా
ఎద్దు లేదా అది?
ఆ మంచి అనుకున్నాను పెట్టుకో
అది ఉండాలక.
కాదులేనా?
పెట్టుకో చెప్తానంటే
నీ ఇష్టం,
ఐదు వేలు అడిగారన్నా ఎద్దుని, ఏం తక్కువ అడగలేరు.
నీ ఇష్టం.
నా మాట
ఐదు వేలు ఏ ఏ కట్టా ఐదు వేలు పైన ఏం మాట్లాడినా
ఏమి అంత కట్టబడతాను అంత. సరే ఇటు పట్టుకో.
లేదన్నా నా మాట నోరు పట్టుకో
ఐదు వేలు పైన అయితే నువ్వు ఏం చెప్పినా ఇడినా ఏం ఇడినా ఐదు వేలు కింద అంటే ఈయన ఎద్దుని ఈయననా
నువ్వు ఏం మాట్లాడతావు ఊకుని ఉండాలి. ఎద్దునిడాలి ఊకునే పట్టుకో రెడీ పట్టుకో. లేదు ఎద్దునండి ఇడి ఊకునే చెప్తానే కానీ నీకు
ఎనభై ఐదుకి అడిగారే, ఆడికే దాని పైన పట్టుకోబా అంటే వీళ్ళు ఎనభై అంటే ఈయన లేలే నువ్వు పట్టుకోబా, నువ్వు ఆడికని పట్టుకో, దాన్ని ఏం కట్టేయద్దు.
ఇడి నాకు ఎద్దునిడి ఏం నూరు రూపాయలకి ఎద్దు మరి కట్టేస్తాను అంటే అయిపోయా. పైన రెండు ఇస్తాం మాట్లాడదు ఊకుని ఉండాలి.
కట్టే యారు రెండు లేదు గిండు లేదు, ఐదు వేలు పైన ఏం మాట్లాడతా మాట్లాడు.
లేదు ఊకుని ఉండాలి. లేదు లేదు ఇంకేం మాట్లాడదు. నన్ను అడగలేదు, నేను వాళ్ళని అడగలేదు, అడగలేదు వాళ్ళని, వాళ్ళని ఏమి ఇంతగానే అడగలేదు.
లేదు ఏం అడుక్కోకుండా అదే ఎద్దు లేదా? లేదు ఐదు వేలు అత్త ఐదు వేలు పట్టుకుంటా లేదా?
ఊకుని
అడిగారా పోయారా?
ఎనభై రెండు ఎనభై రెండు లేదు ఊకునా,
యా లేదు యాదులే
ఎట్టిస్తాడు వాడు, వాడు మాకు.
లేదు ఊకున్నాడు ఊకున్నాడు
వద్దులే
నాకా నువ్వు ఊరుకుండు, మనమేం మోసం చేయలేదురా.
ఊకున్నాడు. లేలే ఊకును పెట్టుకో.
కట్టే ఏ వద్దులేనా?
ఏదో రైతు రెడ్డి ఉండాలని ఆ మంచికి పెద్ద ఎత్తున ఉండేది.
ఆయన పాపం అట్లే పోటీ నిలబడ్డాడు.
ఇది ఎనభై చెప్పాను చూడు, ఎనభై రెండు పక్కలు వస్తుంది చూడు.
ఎంత?
ఎనభై ఎట్లా అడుగు?
ఎక్కడ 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 అన్న మాట్లాడు.
డెబ్బై ఐదు పట్టుకుంటావా?
శనివారం ఉంది.
ఆరు బొల్లు నీకే.
అయితే శనివారం
ఒకటి అరవై చెప్పిండు.
మంచి యాభై మంచి యాభై.
ఎక్కడి నుంచి ఇస్తావు?
వాళ్ళు శనివారం దానికోసమే అడగలేదు.
ఆరు బొల్లు ఇది
ఉండొచ్చు, ఆ దానికి దాని మీద వచ్చి
రాదుగా నేను ఈలే ఇంకా.
ఫోన్ ఫోన్లే మా కూడా.
ఇది ఎనభై రెండుకి అడుగుతారా? అడుగుతారప్పా ఎనభై రెండుకి. ఏ మనం ఎనభై ఐదుకి అమ్మాలి అది.
అయిపోయలే ఎనభై రెండు కొట్టిడి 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 కొట్టిడి
నువ్వుగా అంత పోగొట్టాకే చూడు. లే లేదు లేదు ఏ లేదు.
కొట్టిడి శివ.
హే ఎనభై ఎనిమిది ఎనభై ఆరు యాభై ఎనిమిది పది పదకొండు. ఇంకా మూడు వేలు తేడా, మూడు వేలు.
నమస్తేనా. ఒకటి ఎనభై చెప్తానా? మూడు జతలు వేసుకొచ్చానా? ఇంకా ఈ రెండు ఈ రెండు ఇంకొకటి గ్యారెంటీ అన్నా, ఇంకేం మాట్లాడద్దు. గ్యారెంటీ అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. నాలుగు బోళ్ళు ఆరు బోళ్ళు, నాలుగు బోళ్ళు ఆరు బోళ్ళు. అవి ఒకటి యాభై చెప్తానా? ఏ అవునా, ఒకటి ఎనభై చెప్తానా?